Jagannath Jai Jai Kumari Jai Jai.
చూసిన తర్వాత మన మాధవన్నయ్య విషయంగా, సానారుద్రం విషయంగా మీ ముందు కొన్ని విషయాలు ఉంచాలనే ఉద్దేశంతో ఈరోజు దానికి ఉపక్రమించాను. అందరికీ నమస్కారాలు. కుసుమార కుసుమార. మా పొదిల్లో బాబా ఉత్సవాలు పెట్టుకుంటే బాగుంటుందని మాధవన్నయ్యతో పరిచయమైన కొత్తల్లో ఆ రకమైనటువంటి సంకల్పం నడవటం జరిగింది. దాని మేరకు గన్నవరం మేము వచ్చి అన్నయ్యని, అన్నయ్య కార్యక్రమం ఇలా పెట్టుకోదలుచుకున్నాము, మీరు రావాలి ఇట్లా అని చెప్పుకొని వచ్చాం. అప్పుడు మనం సానారుద్రవరం వెళ్దాం, మన వాళ్ళందరినీ పిలుద్దాం అని అన్నయ్య వారితో పాటుగా నన్ను కూడా తీసుకుని వెళ్ళారు. ఆ యొక్క మార్గ మధ్యంలో అనేక ఊసులు, అనేక విషయాలు, అన్నీ ప్రతిదీ అమూల్యమైనవే. నిత్య జీవితంలో ఉండేటువంటి ఎలా ఉండాలా, ఎలా జీవించాలనేది అద్భుతంగా తెలియజేశారు. సరే, ఆ ఘట్టం కన్నా ఇంకొకటి సానారుద్రవరంలో జరిగినటువంటి అంశం మీ ముందు ఉంచుతాను. అయితే సానారుద్రవరం వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ ఉండే వాళ్ళంతా కూడా గ్రామీణ వాతావరణం, ఇక ఒక రకంగా చెప్పాలంటే గోపికలు గోపబాలులాగా ఉండేటువంటి వాతావరణం. సరే, సానారుద్రవరంలో నాగేశ్వరరావు గారి ఇంటికి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఆ చుట్టూ ఉండేటువంటి అన్నయ్య అన్నయ్య కలవరిస్తూ భగవత్ భ భక్తులుగా అన్నయ్య యొక్క ఆశీర్వచనంతో ఆయన చెప్పేటువంటి ప్రవచనంలాగా చెప్పేటువంటి అంశాలని వాళ్ళు గమనిస్తూ, గుర్తిస్తూ, గ్రహిస్తూ, అట్లాగే భగవన్నామాన్ని సంకీర్తన భజిస్తూ అలా ఉంటూ ఉన్నారు. అందులో భాగంగా అన్నయ్య రాగానే వాళ్ళంతా సానారుద్రవరంలో నాగేశ్వరరావు గారి ఇంటికి కూడా అందరూ వచ్చేసారు. వచ్చిన తర్వాత ఆ అమ్మాయి ఏం చేసిందంటే, నాగేశ్వరరావు గారి మిస్సెస్ ఆ యొక్క తినుబండారాలు, అంటే మామూలుగా ఆ కారపూస, స్వీటు ఇవి అందరికీ, అంటే అన్నయ్యకి నాకు అలా ఇచ్చారు. ఇచ్చి ఒక ప్లేట్లో ఏం చేశారంటే మిగతా వాళ్ళందరూ కలిసి షేర్ చేసుకుంటున్నారు. అప్పుడు అన్నయ్య, అమ్మా నన్ను వేరు వేరుపాటుగా నన్ను పక్కన పెట్టారా, మీకు నేను తగనా, మీలో వారిగా నన్ను మీరు గమనించలేదా, నేనేమైనా తేడాగా ఉన్నానా అని అన్నయ్య హృదయపూర్వకంగా కన్నీళ్ల పర్యంతంగా అడిగినటువంటి ప్రాధేయపడినటువంటి స్థితిని ఆ సమయంలో గమనించాం. అది ఆయన హృదయం. అప్పుడు వాళ్ళు గౌరవం కన్నా కూడా ఆ దగ్గరతనము, ఆ ప్రేమ, ఆప్యాయతలు, ఆ ఇష్టత ఏదైతుందో దాన్ని ఆ సందర్భంలో ఇంకా బ్రహ్మాండంగా షేర్ చేస్తూ, నేను అలా అనుకోలేదు అన్నయ్య, మీరు ఏమనుకోబాకండి అని చెప్పి అప్పుడు ఒక ప్లేట్లోనే అందరితో పాటుగా అన్నయ్య కలిసి తినడం జరిగింది. ఆ విషయం అలా గుర్తుకొచ్చింది ఈ సందర్భంలో. అయితే ఒకసారి సానా రుద్రవరం నాగేశ్వరరావు అన్నయ్య పొదిలికి నాకు ఫోన్ చేశారు. సరే ఆయన అంటే అప్పుడు మాధవన్నయ్య శరీరం వదిలేశారు, చాలా కాలం అయిపోయింది. సరే మాధవన్నయ్య భిక్షతోటి ఆయన యొక్క వాక్ ధారలో మాకు అందించే దాంట్లో ఆ తుప్పర అంతో ఇంతో మాకు లభించింది కాబట్టి వారి యొక్క ఆశీస్సులతో, బాబా యొక్క పరిపూర్ణమైన ఆశీస్సులతో ఏదైనా విషయం వస్తే రెండు మాటలు ఇలాగ మాట్లాడుకునేవాళ్ళం. ఆ సందర్భంగా ఉంది కాబట్టి ఆయన ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఇక్కడికి ఏదో సం ఆధ్యాత్మిక సంబంధించినటువంటి ఫోల్డ్స్ చాలా ఉంటాయి కదా మన హిందూ మా హిందూ వ్యవస్థలో భగవంతుడి వైపు వెళ్ళటానికి అనేక మార్గాలు, ప్రతి మార్గం కూడా స్వామిని చేర్చే చేరేది. ఏ మార్గంకి ఆ మార్గం పరిపూర్ణమే. అయితే అందులో భాగంగా ఒక ఫోల్డ్ వారు వచ్చినప్పుడు అక్కడ వారి యొక్క ప్రచారము అలాంటిది నడుస్తుంది కార్యక్రమం. నడుస్తున్నప్పుడు వాళ్ళు ఏమన్నారంటే జన్మరాహిత్యం, ముక్తి ఇది ముఖ్యం జీవితానికి, దాని నిమిత్తమే మనం ఇక్కడికి వచ్చింది, అది కంప్లీట్ చే ఆ రకమైనటువంటి స్థితి మనకు కావాలి, అది లభ్యం కావాలంటే మార్గం అనే పద్ధతిలో చెప్పుకుంటూ వస్తున్నారు వాళ్ళు. అయితే బాబా ఏం చేశారంటే లెటర్స్లో జన్మరాహిత్యానికి అవకాశం ఇవ్వాలి. అట్లాగే ముక్తి విషయంలో ఆయన ఏమన్నారంటే ముక్తి చీకుడు గుడ్డ లాంటిది అన్నాడు బాబా. అట్లాగే ముక్తి ముంజేతి మీద పుండు లాంటిది అన్నాడు బాబా. ఇది నాగేశ్వరరావు గారు అన్నయ్య చెప్తుండగానో లేకపోతే పాట మా యొక్క పాగల హరనాథులు వినటమో చదవటమో జరగటం వలన వీళ్ళు ఇలా అంటున్నారు, మన బాబా ఇలా అన్నారు ఏందని ఆయన ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే అప్పుడు సరే బాబా ఏం పలికిచ్చాడో నాలుగు మాటలు దానికి సంబంధించిన వివరం ఇవ్వడానికి ప్రయత్నం జరిగింది. అయితే దాన్ని ఒకసారి ముక్తి జన్మరాహిత్యం బాబా వాక్యమైనటువంటి ఆ యొక్క చీకుడు గుడ్డగా ముక్తిని ఎందుకన్నారు, అలాగే ముంజేతి మీద పుండుగా ఆ యొక్క జన్మరాహిత్యాన్ని ఏమన్నారు, ఎందుకన్నారు అనేది ఈ సందర్భంలో మనం గమనిద్దాం. ఏంటంటే ముందు ముందుగా మా అన్నయ్య మాధవ అన్నయ్యకి నమస్కారాలు. నేను టాపిక్లోకి వెళ్ళిపోయాను. తర్వాత జనరల్గా ఆ యొక్క చీకుడు గుడ్డ ఎలా ఉంటుంది, దాని యొక్క దాని యొక్క అనుభవం మనకు తెలుసు. జనరల్గా అది ఎక్కువ కాలం అలాగే ఉండిపోయి అది కాలం ఎక్కువ కాలం గడవటం ఎక్స్పైర్ అయిపోయే పరిస్థితి. అప్పుడు ఏమవుతుందంటే చీకుడు గుడ్డ చూడటానికి బాగుంటుంది కానీ దాన్ని వాడదామంటే అది పేలికలు పేలికలు పిండి పిండి అయిపోతుంది. దాన్ని ఏదైనా శుద్ధి కోసం వాడదాము అంటే ఉన్నటువంటి అశుద్ధిని పెంచుద్ది, అది ఇంకా పెంచుద్ది, మళ్ళీ ఏదో రూపంలో కడుక్కోవాలి మనం. అందువల్ల అది ఉపయోగపడదు. మరి దాన్ని ముక్తికి ఎందుకు ఉపమానంగా బాబా చెప్పారు?
ఒకటి. అలాగే ముంజేతి మీద పుండు అన్నాడు బాబా. జనరల్గా ఏ పని చేసినా చేతితోటి మనం చేసేది. సో ఈ పని చేసేటప్పుడు ముంజేతి మీద మనకు పుండు ఉంటే ఏమవుతుందమ్మా, ఈ ఆ పని మీద కాన్సన్ట్రేషన్ చేద్దాము, తృప్తిగా ఆ పని చేద్దాము, దాన్ని సక్సెస్ చేద్దాము, హ్యాపీగా దాన్ని చేద్దాము అనేటువంటి పంధా కన్నా కూడా నాకు ఈ పని భారం అయిపోయింది, నాకు నొప్పిగా ఉంది, నేను ఈ పని చెయ్యలేనే, ఈ పని లేకపోతే బాగుండే, తప్పని పరిస్థితి చేయాల్సి వస్తుంది, ఇలాంటి భావకం భావ అలాంటి భావాలు మన మనసులో స్ఫురించడానికి అవకాశం ఉంది. ఎందుకని? ఆ పుండు యొక్క ప్రభావం వల్ల. అందువల్ల బాబా ఏమన్నారు, ముక్తిని ముంజేతి మీద పుండు అన్నాడు. ఈ ఎగ్జాంపుల్ అయితే సరిపోయింది, కానీ ఎగ్జాంపుల్ ముక్తికి ఎలా ఇంప్లిమెంట్ అవుతుంది ఇది మనం ఒకసారి గమనిద్దాం. అయితే గతంలో జన్మరాహిత్యం ఎక్కువగా చెప్పుకొని వచ్చారు, కానీ బాబావారు శరీరంలో శరీరంతో ఉన్నప్పుడు సుమారుగా నైన్టీన్ ట్వంటీ సెవెన్ సెవెన్ వరకు బాబా ఉన్నారు, పంతొమ్మిది వందల ఇరవై ఏడు వరకు. అంటే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు? సుమారుగా వంద సంవత్సరాలు. అంటే వారు లైవ్లో ఉన్నప్పుడు ఇంకొక ముప్పై నలభై సంవత్సరాల క్రితమే ఈ వాక్యాలు చెప్పారు. అంటే నూట ముప్పై సంవత్సరాల క్రితం చెప్పారు సుమారుగా. అయితే ఈ మధ్య కాలంలో ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి జన్మరాహిత్యం కాదని చెప్పడం కూడా మొదలుపెట్టారు. ఎక్కడ మనం మహానుభావులు ప్రవచనం ఇచ్చేటప్పుడు, అట్లాగే మనము ఏదైనా హిందూ ధర్మం ఛానల్స్ కానీ భక్తి టీవీ ఇవి తీసినప్పుడు మహానుభావులు చెప్తుంది మనం వింటూ ఉన్నాం. దాన్ని బాబా వారు ఎన్ని సంవత్సరాల క్రితం చెప్పారమ్మా? నూట ముప్పై సంవత్సరాల క్రితం చెప్పారు. అది ఏంటి ఒకసారి గమనిద్దాం. ఇప్పుడు ఉదాహరణకు ముక్తి జన్మరాహిత్యం అంటే జనరల్గా జన్మరాహిత్యం అంటే ఏంటి? మళ్ళా జన్మ లేకపోవటం అన్నమాట. అంటే ఈ జన్మ చాలు, ఈ జన్మ కూడా ఇబ్బందికరంగా ఉంది, నాకు జన్మ లేకుండా కావాలి, ఇది దాని యొక్క భావం. ఇప్పుడు మనకు పాత్ర ధర్మాలేమో ఉన్నాయి, తల్లిగా, తండ్రిగా, వ్యాపారస్తుడుగా, ఉద్యోగస్తుడుగా, రకరకాల పాత్రలు, వయసును బట్టి మళ్ళా అనేక పాత్రలు ఒకే వ్యక్తికి. ఈ పాత్రలకు అనేక అంశాలు కార్యకరణ ఉంటుంది. అది మనసా వాచా కర్మన, అంటే పనుల ద్వారా కావచ్చు, మాటల ద్వారా కావచ్చు, లేదు మనసు ద్వారా కావచ్చు, ఆలోచనల ద్వారా కావచ్చు, ఇవన్నీ నడవాల్సిందే. ఈ నడుస్తున్నప్పుడు నాకు ఈ జన్మే వద్దురా బాబా అంటే వాటి ఏడలు మనం ఎలా ఉంటాం? ఏం పొంది అంత నా కర్మ బట్టి వచ్చింది ఇది, అన్నీ లేకపోతే బాగుండు, ఎక్కడో ఏదో ఇవన్నీ వదిలేసి ఎక్కడో ముక్కు మూసుకొని తపస్సు చేసుకుంటున్నాం, లేకపోతే ఆ రకమైనటువంటి జన్మరాహిత్యం కావాలా అనేటువంటి మనసు ఉందనుకుందాం కాసేపు, అంతేగా ఉండేది జన్మరాహిత్యం కోరుకునేవాడు వాస్తవంగా. దాని ఎడల ఆ ఇంట్రెస్ట్ చేసేటువంటి వ్యవస్థ ఉండదు. అలా మనసు ఏమైందమ్మా, ముంజేతి మీద పుండు ఉంటే ఎలాగైతే పనులు చేయాలంటే కష్టంగా ఇబ్బందిగా
ఒక్కసారి నిమిషం.
ఉంటుంది ఈ రెండు ఎగ్జాంపుల్స్లో. ఇవి జన్మరాహిత్యం పర పరంగా, ముక్తి పరంగా బాబా చెప్పిన ఎగ్జాంపుల్ ఎందుకు ఎలా ఇంప్లిమెంట్ అవుతుంది అనేది మన ముందు ఉన్నటువంటి అంశం. నేనే ఉన్నాను, నాకు అనేక పనులు, తల్లిగా అంటే తండ్రిగా, అన్నగా, తమ్ముడుగా, ఒక వ్యక్తి దగ్గర ఉండేటువంటి దాసుడుగా, అట్లాగే వ్యవసాయదారుడుగా, ఉద్యోగస్తుడుగా, రకరకాల పాత్ర. ఈ పాత్రాధర్మం వయస్సు పుట్టిన కాడి నుంచి ఎండింగ్ వరకు నడుస్తూనే ఉంటుంది, శ్వాస పోయే వరకు. ఉదాహరణకి కాస్త అవగాహన ఉన్నంత వరకు ఈ నడిచేటప్పుడు ఈ పాత్రకు అనేక అంశాలు వస్తుంటుంది దైనందిన కార్యక్రమాల్లో. అది మనసుతో సంబంధించిన అంశాలు కావచ్చు, చేతలతో కాదు, ఏదైనా కానీ. ఇవి నడిచే సందర్భంలో స్విచ్ ఆఫ్ చేస్తే ఒక నిమిషం జీవం. ఈ సందర్భంలో జన్మరాహిత్యం కోరుకున్నవాడు, జన్మే వద్దన్నవాడు ఈ జన్మలో ఉన్న అంశాలను ఎలా స్వీకరిస్తాడు? బాధగాను నిట్టూర్పుతోటు వద్దంటూ నెట్టివేస్తాం. చివరికి ఏమవుతుంది? సంఘర్షణ మిగులుతుంది. ఈ సంఘర్షణ దేనికి కారణమవుతుంది? అశాంతి కారణమవుతుంది. అశాంతి అనేటువంటి జీవితం తర్వాత జన్మ లేని స్థితి ఎట్లా వస్తుంది అసలు చెప్పండి? కోరుకున్నాం, వస్తుందా? ఏదైతే నెట్టేసామో అదే వెంట వెంబడిస్తుంది మళ్ళా.
జన్మ.
జన్మరాహిత్యం కూడా సాధ్యం కాదు. ఒకవేళ జన్మరాహిత్యం గొప్పదైనప్పటికీ, ఒకవేళ గొప్పదని శాస్త్రంలో ఎవరైనా ఒకళ్ళు ఆనాటి కాలంలో దాన్ని ఏదైనా రాసి ఉన్నా దాని వివరణ సక్రంగా ఇవ్వక మనం వేరే అర్థంలోకి వెళ్ళినా మనం వేరే అర్థంలోకి వెళ్ళినా ఇబ్బందికరం. అందువలన జన్మరాహిత్యం కాదు బాబా మనకు చెప్పింది. మనం ఎవరు? నిత్య కృష్ణ దాసు. ఎందుకు వచ్చాం? భగవన్నామాన్ని చేయటానికి వచ్చాం. ఈ రెండే రెండు క్వశ్చన్లు. ఈ రెండు క్వశ్చన్లకు సమాధానం రాసేస్తే ఇక్కడ వచ్చిన పని పూర్తయినట్లే. అందుకే బాబా ఏమంటారు? కృష్ణుని భజించడంతో ఇక్కడికి వచ్చిన పని పూర్తయిందాయా అంటాడు. అంటే భజించడం అంటే అర్థం ఏంటి? జై హర్నాథ్ జై కుసుమ కుమార్జీ అంతవరకేనా? శ్రీరామ్ జై రామ్ జై జై రామ్ అంతవరకేనా? హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. వివిధ నామాలు, అనంత నామాలు అయినాయి. ఇవి నోటితో అంటే ఇక్కడికి వచ్చిన పని పూర్తవుతుందా? దాని అంతరార్థం ఏందా అంటే, దాని ప్రభావం ఎంతవరకు పోవాలంటే, భగవంతుణ్ణి స్తుతించడం అంటే ఆయన ఇచ్చ లేకుండా ఏదీ జరగలేదు, ప్రతిదీ ఆయన ఇచ్చ ప్రకారం నడుస్తుంది. ఉన్నది ఆ ఒక్క స్వరూపమే, ఆ ఒక్క స్వరూపంలోనే ఈ క్రీడ సాగుతూ ఉంది. ఈ క్రీడలో ఉన్న ప్రతి అంశము ఆయన ఇచ్చ మేరకే నడుస్తుంది. ఆయన ప్రతి ఇచ్చను జై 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 జిందాబాద్ కొట్టడమే భజించడం అంటే అర్థం. ఆ భజించడం కోసమే అవతారుల యొక్క జీవనము, జీవితము, వారు ఇచ్చిన మార్గదర్శనం, వారు చెప్పిన అంశాలు, వాటిని మనం జై కొడతాం. అదే మనము కావాలి. అందుకే బాబా ఏమంటారు, సీత సావిత్రి సుమతి కథలు విన్నా, అవి చెప్పినా, వాటిని చదివినా వారు పొందినటువంటి ఏదైతే పుణ్యం ఉందో అది మీరు పొందుతారని బాబావారి వాక్యం. అందువల్ల భజించడం అంటే అలా భజించాలి. అయితే అక్కడి వరకే సరిపోతుందా? రామ అవతారం గురించి భజించాము, కృష్ణ అవతారం గురించి భజించాము, హరనాథ అవతారం గురించి భజించాము. పరమాత్ముడు ఒక్కడే. వారి అవతారాలన్నింటినీ నామం ద్వారా అనుసంధానం చేసి మనసులో వారి గాథలు వారు చెప్పిన భజిస్తూ ఉన్నాం. ఆ భజించడం ఏ స్థాయికి వెళ్ళాలంటే ఈ క్షణానికి వెనకాల ఏది జరిగినా బాగుంది, చాలా బాగుంది అని అనగలగటమే భజించడం అంటే. అలాగే ప్రస్తుతం ఏదైతే వర్తమానంలో మన జీవితాన్ని జీవనాన్ని నడిపే విధి విధానం ఏదైతే ఉందో, మన చుట్టూ ఉండే అంశాలు ఉన్నాయి, అది పాత్రాధర్మం ప్రకారం వారు చెప్పిన మార్గం, పెద్దలు చెప్పిన మార్గం, లోపల ఉన్నోడు ఏదో చెప్తున్నాడు పద్ధతులు, ఆ ప్రకారం నడవటమే మనం వచ్చినటువంటి పని పూర్తి కావటం. అందువలన బాబా ఏమంటారంటే ఏది ఇచ్చినా దాన్ని హృదయపూర్వకంగా స్వీకరించటం. అందుకనే ఒకసారి మన నరసింహాచార్య బాబా బాబాను ఒక ఆయన ఒక క్వశ్చన్ వేశారు. ఏమనంటే నెక్స్ట్ ఏ జన్మ వస్తే బాగుంటుంది, ఏంటి పరిస్థితి అని ఆయన క్వశ్చన్ వేశారు. ఆయన ఏమన్నారంటే, నాకు కుక్కగా ఇచ్చినా పిల్లిగా ఇచ్చినా ఏ రూపంలో ఇస్తాడో ఆయన ఇస్తాడు, మానవుడిగా ఇవ్వచ్చు, మానవుడు కాకుండా ఇంకోటి ఇవ్వచ్చు, ఏదైనా ఇవ్వచ్చు, ఏది ఇచ్చినా ఆయన స్మరణలో ఉండేటట్టుగా ఇచ్చే ఇచ్చే ఉండేటువంటి, ఆయన స్ఫూర్తిలో ఉండేటువంటి, ఆయన ఆశ్రయంలో ఉన్నటువంటి అనుభవం ఉండేటువంటి పాత్ర ఎక్కడిచ్చినా ఏది ఇచ్చినా చాలు, అది ఆయన ఇచ్చా, ఎక్కడ పెడితే అక్కడ ఉండనియండి అన్నాడు ఆయన. చూడండి, జన్మరాహిత్యానికి ఇది ఎంత అద్భుతంగా ఉంది. దీనివల్ల ఏమవుతుందంటే ఒకవేళ మరుజన్మ వచ్చినా మళ్ళా జన్మరాహిత్యం యొక్క స్థితే, జన్మైతే వస్తుంది. ఎలా వస్తారు? ఆయన సేవ చేసే కోసం వస్తారు, ఆయన సంకల్పం మేరకు వస్తారు. వీడి సంకల్పం అంటూ ఏమంతా రవంత ఉండదు. అప్పుడు జన్మ ఉన్నట్లా లేనట్లే.
సో ఆ స్థితిలో జన్మరాహిత్యం కోరుకోవాలి. ఉన్నదాన్ని స్వీకరిస్తూ ఆయన చెప్పినది చెప్పినట్లుగా ఆచరిస్తూ మనసా వాచా కర్మన మరలా ఆయన కోసమే, ఆయన సేవ కోసమే వచ్చేటువంటి పందా ఏదైతే ఉందో అది నిజమైనటువంటి ముక్తి, అది నిజమైనటువంటి అంతరార్థంతో కూడినటువంటి జన్మరాహిత్యం అలాంటిదై ఉండాలి. ఇది నాగేశ్వరరావు గారు అంటూ ఉంటే ఫోన్లో అడిగితే అది ఆ సందర్భంగా గుర్తు చేస్తూ అందరం మాట్లాడుకుందాం ఉద్దేశంతో వచ్చాం. అయితే దీనికి సంబంధించి బాబావారి పాటలో ఒక ఒకటి క్రమముగా రాత్రినెప్పుడో ప్రభు కనులను మూసి స్వప్నములగాంచితి ఒక్కడ గాఢ సుప్తిలో దేహమున్మరచిపోవగా దానిని గాచి ప్రొద్దుటన్ పనివడి తెలివి తెచ్చి ఇటు బాధ్యత పూనితి నీవే శ్రీహరా. వాస్తవంగా రాత్రి నిద్రపోతాం, నిద్రపోయే ముందు ఆయన్ని ఏదైనా కాస్త స్మరించుకొని పడుకోగలిగితే మనకు గాఢ సుప్తి అంటే మంచి గాఢమైనటువంటి నిద్రలో ఉన్నప్పుడు కలలో కూడా ఆయనే, ఇలలో స్మరిస్తే కలలో కూడా ఆయనే కనపడతాడు. ఇది కొనసాగుతూ ఉండగా, ఆ స్థితిలో ఉండగా తెల్లవారుజామున అయిపోయింది.
పైకి లేపు.
మరలా ఎవరు లేపారు? ఆయన. ఆ జీవ గడియారం ఆయనే. ఆయన లేకపోతే మనం లేస్తామా? లేసే సమస్య లేదు. సో పనివడి ఆయన పనిమాల వచ్చి తెలివి తెచ్చి మనల్ని నిద్రలేపి ఆ విధంగా చేసావయ్యా బాగుంది అని ఆయనకు ఒకసారి ప్రార్థనాపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ పరమాత్మకు జయజయలు చెప్పిన తర్వాత దానికి సంబంధించిన పాట ఒకటి సీతారామయ్య నాన్నగారు రాశారు. మనకు ముఖ్యంగా సుప్రభాత సేవలో మూడు పాటలు ముఖ్యంగా ఉంటాయి. కనుదమ్మి విప్పి అమ్మ కుసుమమ్మని నిద్రలేపటం ఒకటి, మేలుకొలుపులు, అలాగే ప్రభాత సమయమురా బాబాని. దాని తర్వాత మన జీవితం త్రోవ చూపించ, ఇక నెక్స్ట్ కార్యక్రమాలు వస్తుంటాయి కదా. ఇక ఆ కార్యక్రమంలో ఇందాక చెప్పారు అమ్మ చెప్పిన ఆ లేఖలో, మనస్సు మనసుతో చూడాలా, సరైన మనస్సుతోటి. అది దానికి సంబంధించిన పాట ఒకసారి మనం ఒకసారి షేర్ చేసుకుందాం. త్రోవ చూపరా హరా తొలగిపోకురా బాబా దారి చూపరా.
మనకు త్రోవ అనేది చూపించాల్సింది ఆయన మార్గం. ఆయన ద్వైతారాధనలో ఉన్న గొప్పతనం అమ్మ. ఎందుకంటే అద్వైతము గొప్పదే, కానీ ఆ పంధాకు ఆ స్థితికి వెళ్ళాలి అంటే తప్పనిసరిగా ద్వైతారాధన నుంచే సాధ్యం. ఒక్కసారిగా ఆ పై మెట్టు కేడెక్కుతామమ్మా, వంద మెట్లున్నాయి, వందో మెట్టు ఎక్కితే కానీ ఆ స్వామి పరిపూర్ణంగా ఆయనలో మనం ఐక్యమవుతాం అనుకో. దానికి ఈ ఒకటో మెట్టు నుంచి ఎక్కాలి కదా, ఎక్కాలంటే ద్వైతారాధన అంతకు మించింది లేదు. అందుకే ఆ మహానుభావుడు శివస్వరూపమైనటువంటి శంకరాచార్యులు గారు మరలా భజగోవిందని చెప్పాల్సి వచ్చింది. ఆయన అనుభవం అనుభూతి గొప్పదే, కానీ మనకు రావాలంటే మళ్ళీ భజగోవిందమే. అందువలన ఆయన మనకు త్రోవ చూపాలి. హరా తొలగిపోకు, నీవే దిక్కటంచు నమ్మి నీ దాసుడనైన నాకు త్రోవ చూపరా, హరా తొలగిపోకురా, బాబా దారి చూపరా. ఆయన ఒక్కడే మనకు దిక్కు. ఎందుకంటే నా భార్యను దిక్కు అనుకున్నాను అనుకో, లేకపోతే నా తల్లి దిక్కు అనుకున్నాను అనుకో, ఈ ఇక్కడ ఉండే విశ్వంలో ఉండేటువంటి బంధాల అనుబంధాల నుంచి ఒక స్నేహితుడు దిక్కు అనుకోనుకో, ఒక యజమాని మామూలుగా దిక్కు అనుకో, వాడు ఎంతవరకు దిక్కమ్మా వాళ్ళు, ఆయన మళ్ళీ ఇంకో వాళ్ళకి దిక్కు అనాల్సిందే. అంతా ఆయన మీద ఆధారపడ్డ వాళ్ళమే. అందువలన మనకెవరు ఒకడే ఒకటి దిక్కు, భగవంతుడు ఒక్కడే మనకు దిక్కు. నీవే దిక్కటంచు నమ్మి, నమ్మాను,
నీ దాసుడను, నీ దాసు.
నీవే దిక్కటంచు నమ్మి నీ దాసుడనైన నాకు. ఇందాక నిత్యకృష్ణదాసి, మనమంతా ఆయన దాసులమే అమ్మా. ఎందువలన ఇక్కడ ఈ విశ్వంలో యాజమాన్యం ఎవరికి లేదు. ఒక ఇంటికో ఒక స్థలానికో భూమికో యాజమాన్యం అంటే మరలా అతను వెళ్ళిపోతూ వెళుతూ కాలం చేస్తూ కొడుక్కో కూతురుకో ఎవరికో రాస్తాడు, లేదా కాలం కలిసి రాకపోతే ఇక్కడ అమ్మేస్తాడు, ఇంకో యజమాని వస్తాడు. ఎప్పటికి పర్మనెంట్ యజమాని ఎవరు లేరు ఇక్కడ, పర్మనెంట్ యజమాని ఆయన ఒక్కడే. అందువలన ఆయనకు మనమంతా దాసులు, నిత్యకృష్ణ దాసులు. అయితే దాసులు అంటే తక్కువగా భావించాల్సిన అవసరం లేదు. ఎందువల్లంటే ఆ యొక్క ఆంజనేయ స్వామి దాస్యభక్తికి ప్రతీక. ఆ మహానుభావుడు ఏ స్థితికి వెళ్ళిపోయారు? ఆయన నామం ఆ స్వామికి సేవ చేసి, అమ్మ కనపడకపోతే ఎక్కడో ఉంటే రావణాసురుడు తీసుకెళ్తే అమ్మ యొక్క ఎక్కడుందనేటువంటి విషయాన్ని తెలు తెలుసుకొని అమ్మను ఇక్కడికి వచ్చేటువంటి ఏర్పాట్లకు సంబంధించినటువంతా కూడా ప్రభువుకు చెప్పుకొని అలాంటి దాస్యం చేశాడు. అందువల్ల ఆయన చివరికి ఏమైపోయాడమ్మా? ద్వైతారాధనలో ఒక దాసుడు, చివరికి ఆయన రోమరోమము రామనామమే. అలాగే ఆయన హృదయాన్ని చీలుస్తే దానిలో ఏముంది? సీతారాములు తప్పితే ఇంకేం లేదు. అంటే నిండా ఉన్నది హనుమంతుడు కాదు, నిండా ఉన్నది సీతారాములే. అంటే అద్వైతం అయిపోయిందా లేదు? ద్వైతము అద్వైతం అయిపోయింది. అందువల్ల మనకు దిక్కెవరు? ఆయనే. మనమెవరు? ఆయన దాసు.